లేదు. కానీ ఇంతకుముందు తాడూరు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నేను కూడా వారిని సోషల్ మీడియాలో చూసి చూసి వారి వారి అభిమానిగా మారిపోయాను. ఆ తర్వాత ఆ తర్వాత వారిని ప్రత్యక్షంగా కలుసుకున్నప్పుడు మేమిద్దరం కొంత సంభాషించుకోవడం జరిగింది. ఆ సంభాషణలో భాగంగానే మరి ఈ మధ్యకాలంలో రెండు మూడు డయాస్లు కూడా షేర్ చేసుకోవడం జరిగింది.
కొంచెం దూరం వీడియో తీసుకుంటున్నాను. శివన్న, శివన్న, ఫ్లాష్ ఒకసారి ఫ్లాష్
విశారదన్ మహారాజు గారు వాస్తవానికి ఒక మంచి సిద్ధాంతకర్త. ఈ కాలంలో మనం చాలా మంది నాయకులను చూస్తున్నాం. ఆ నాయకులందరూ కూడా ఏదో ఒక దానికి లొంగిపోయి తమ స్వార్థం వెతుకుతున్నటువంటి ఈ రోజుల్లో నిస్వార్థంగా ప్రజలందరికీ, ముఖ్యంగా బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈ నా ప్రజలందరి కొరకు నేను ఉన్నాను, ఖచ్చితంగా రాజ్యాధికారం సాధించాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో గతంలో పదివేల కిలోమీటర్ల యాత్ర చేశాడు.
తీసుకో. ఊరికే పెట్టుకుంటే మీకేమన్నా నాది.
మళ్ళీ ఇప్పుడు లక్ష కిలోమీటర్ల యాత్ర అంటున్నాడు. మరి అటువంటి మహా నాయకుడు మన మధ్యలో ఉన్నందుకు మనమందరం కూడా వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మన సంతోషాన్ని వ్యక్తం. ఇకపోతే విశారదన్ మహారాజు గారు తన సిద్ధాంతాన్ని అమలు పరిచే క్రమంలో చూస్తే కూడా ఇక్కడ మీరందరూ కూడా ఒక క్రమశిక్షణ గల సైనికులుగా కూర్చున్నారు. చాలా సందర్భాల్లో మనం సభలలో చూస్తూ ఉంటాం, రకరకాల గొడవలు, రకరకాల కొంతమంది రావడం పోవడం. కానీ ఇక్కడ ఒక డిసిప్లిన్, ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి సైనికుల్లాగా మీరందరూ ఉన్నారు.
తీసుకో, లూజ్ అవుతుంది.
మీ అందరికీ కూడా నా యొక్క అభినందన. ఎందుకంటే ఇంత మంచి డిసిప్లిన్ మీలో వచ్చినందుకు, నిజంగా కూడా తెచ్చినందుకు వారికి నా యొక్క అభినందన. ఇక ఇప్పటి ముందే చాలా మంది వక్తలు మాట్లాడారు. చాలా చాలా విషయాలు మన బీసీల గురించి, రాజ్యాధికారం.